నమస్తే, welcome to our channel. 2024 సంవత్సరం ఇయర్ మొత్తం ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుందో మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు పూర్ణిమ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మీన రాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మెయిన్‌గా ఫస్ట్ కెరియర్ వైస్ తీసుకుంటే చాలా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయండి వీళ్ళకి ఈ సంవత్సరం. అంటే ఇప్పటిదాకా మీరు కెరియర్‌లో ఏమన్నా ఇబ్బందులు పడున్నా, మంచి ఆపర్చునిటీస్ రాలేదు, ప్రమోషన్స్ రాలేదు, అన్ని విషయాలు డిలే జరుగుతుంది అనుకున్న వాళ్ళకైతే 2024 చాలా మంచి ఇయర్ వీళ్ళకని చెప్పొచ్చండి. కెరియర్‌లో మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ప్రమోషన్స్ వస్తాయి అండ్ మీరు ఇంకా ఊహించనివి ఆపర్చునిటీస్ కూడా వీళ్ళకు ఉంటాయని చెప్పొచ్చు. ఇయర్ చాలా చాలా బాగుంటుంది కెరియర్ పరంగా. మీరు వీళ్ళు అనుకున్నదంత సక్సెస్ కూడా వీళ్ళకి వస్తుందని చెప్పొచ్చండి. నెక్స్ట్ బిజినెస్ తీసుకుంటే బిజినెస్లో కూడా వీళ్ళకి విన్నింగ్ అంటే మంచి బిజినెస్ చేస్తారు వీళ్ళు. మనీ పరంగా కూడా చాలా బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుందండి. వీళ్ళు చేసే బిజినెస్ కూడా మంచి సక్సెస్ అవుతుంది. ఒకవేళ ఏదైనా కొత్తగా ఈ ఇయర్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అండ్ చాలా బాగుంటుందని చెప్పొచ్చు. నెక్స్ట్ రిలేషన్ కోసం చూసే వాళ్ళకైతే ఈ ఇయర్ రిలేషన్ పరంగా కొంచెం ఇష్యూస్ ఉంటాయండి. బ్రేకప్స్ కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ అంటే ఫైట్స్ వీళ్ళకి చాలా రేంజ్లో వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ కానీ అది. సో కొంతమంది దానివల్ల లవ్ ఫెయిల్యూర్, డిప్రెషన్స్లోకి వెళ్ళడము ఎక్కువ అట్లాంటి సూచనలు కూడా ఎక్కువ ఉన్నాయి. బట్ ఏదైనా పాజిటివ్గా తీసుకుంటేనే ఓవర్కమ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ రిలేషన్లో అయితే కొంచెం ఇష్యూస్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే మ్యామ్. బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే వీరు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అంటారు?
మెయిన్గా అయితే వీళ్ళకి బిజినెస్ ఏది చేసినా బాగుంటుందండి. ఎలాంటి బిజినెస్ అంటే ఏదైనా ల్యాండ్లో పెట్టొచ్చు, ల్యాండ్ బిజినెస్ చేయొచ్చు. ఒకవేళ ఏదైనా క్లాత్ బిజినెస్ కానీ అలా స్టార్ట్ చేయాలనుకుంటే అలా చేయొచ్చు. ఏదైనా కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ స్టార్ట్ చేయాలనుకుంటే అది కూడా ఏదైనా వీళ్ళకి ఆయిల్కి సంబంధించినవి చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది.
అలాగే స్టాక్ మార్కెట్ వారికి కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా ఎక్సలెంట్‌గా ఉంటుందండి స్టాక్ మార్కెట్ వాళ్ళకి. అంటే వీళ్ళు పెట్టిన అమౌంట్ ఇయర్ వీళ్ళకి డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ వీళ్ళు లాంగ్ టర్మ్‌గా అమౌంట్ పెట్టుంటే ఈ ఇయర్ కూడా వాళ్ళకి వాళ్ళు అనుకున్న అమౌంట్ వీళ్ళకి వస్తుంది. అండ్ స్టాక్ మార్కెట్ చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. అంటే కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు వీళ్ళకి.
అలాగే గోల్డ్ బిజినెస్ చేసేవారికి కానీ వ్యవసాయ రంగాల వారికి కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యవసాయం వాళ్ళకైతే చాలా మంచి టైం అని చెప్పొచ్చు అండి. బాగా కలిసి వస్తుంది వీళ్ళకి ఈ సంవత్సరం. అంటే వీళ్ళు ఏ వేసినా అది వీళ్ళకి మంచే వస్తుంది. అంటే బాగా అవి పెరగడము, దాంతో వీళ్ళకి అమౌంట్ రావడము, వీళ్ళు అనుకున్న రేంజ్లోనే వీళ్ళకి డబ్బులు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ గోల్డ్ బిజినెస్ కూడా వీళ్ళు ఎక్స్పాండ్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం. అంటే వేరే బ్రాంచెస్లో పెట్టడము, మెయిన్గా అయితే మనీ పరంగా చాలా బాగుంటుందని చెప్పొచ్చు.
అలాగే పొలిటీషియన్స్కి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుందండి. మెయిన్గా అయితే లాంగ్ టర్మ్గా కూడా వీళ్ళు మంచి పొజిషన్ వస్తుంది వీళ్ళకి.
ఆర్థికంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంటుందండి ఈ ఇయర్. అంటే ఎప్పటి నుంచో కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి హీల్ అవుతారు. అంటే ఈ సంవత్సరం కొంచెం వాటి నుంచి బయటపడి కొంచెం మనీ గ్రోత్ అనేది ఉండడము, మనీ రావడము, కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది వీళ్ళకి ఉంటుందని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఈ ఇయర్.
అలాగే ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
హెల్త్ వైజ్ అయితే ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పొచ్చండి. అంటే ఎప్పుడు వీళ్ళు ఇప్పటిదాకా ఏదైనా హెల్త్ పరంగా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఏమన్నా కనుక ఫేస్ చేసి ఉంటే ఈ సంవత్సరం ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటపడతారు వీళ్ళు. అండ్ చాలా పాజిటివ్గా కూడా ఉంటుందని చెప్పొచ్చు. హెల్త్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ వచ్చిన చిన్న చిన్న ఇష్యూస్ తప్ప సో పెద్ద ప్రాబ్లమ్స్ అంటూ ఏం కనిపించట్లేదు.
మరి ఈ రాశి వారికి ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
మెయిన్గా అయితే కొంచెం బ్యాక్ స్టాప్స్, చీటింగ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు, డైవర్స్ దాకా వెళ్ళడము. సో ఫ్యామిలీ సపోర్ట్ చాలా తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు వీళ్ళకి ఈ year. But wife and husband కూడా కొంచెం గొడవలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ గొడవలు ఇంకా చాలా దూరం వెళ్ళడము ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా ఉంటే బెటర్.
అలాగే స్టూడెంట్స్కి కానీ స్టేట్స్కి వెళ్ళాలి అనుకునే వారికి కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కొంచెం ఆఫీస్లో ఎక్కువ వాళ్ళకి రాజకీయాలు ఉండడం, అంటే వేరే వాళ్ళు వీళ్ళని వెళ్ళనివ్వకుండా చేయడానికి ట్రై చేయడము, ఆపడానికి చూడడము, ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. వేరే వాళ్ళ ద్వారా వీళ్ళకి కొంచెం థ్రెట్ ఉంటుంది. స్టూడెంట్స్ కూడా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే ఖచ్చితంగా అవసరం. లేకపోతే వాళ్ళ రిజల్ట్స్ అనేది వాళ్ళు అనుకున్నంత రేంజ్లో అయితే పాజిటివ్గా ఉండవు. బాగా కష్టపడితేనే రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు.
అలాగే ఈ రాశి వారిలో కొంతమంది కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు. ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
ఈ ఇయర్ అయితే వీళ్ళు వీటి నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా బయటపడతారు. అండ్ చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తారండి ప్రతి విషయం వీళ్ళు. చాలా బాగుంటుంది.
అలాగే కొత్తగా న్యూ హౌస్ పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ, న్యూ వెహికల్ పర్చేస్ చేయాలనుకున్నా కానీ అవకాశం ఉంది అంటారా?
చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటిదాకా వీళ్ళు ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేసుంటే ఆ ఇష్యూస్ నుంచి బయటపడి వీళ్ళకి టైంకి మనీ అందడము, సో ఆ మనీతోటి వీళ్ళు హౌస్ కానీ వెహికల్ కానీ పర్చేస్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అలాగే కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, అలాగే సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయండి ఈ సంవత్సరము. మెయిన్గా చిల్డ్రన్స్ పరంగా చాలా బాగుంటుంది. పాజిటివ్గా కూడా ఉంటుందని చెప్పొచ్చు. మంచి మ్యారేజ్కి సంబంధించిన కూడా ప్రపోజల్స్ వస్తాయి వీళ్ళకి, చాలా బాగుంటుంది.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
కొంచెం చిన్న చిన్న బర్డన్స్ ఈ ఇయర్ ఉండొచ్చండి వీళ్ళకి. అంటే లైక్ హెల్త్ పరంగా కానీ ఏదైనా ఆర్థికంగా కానీ చిన్న చిన్న బర్డన్స్ అయితే ఉంటాయి. వాటి నుంచి వీళ్ళు జాగ్రత్తగా ఓవర్కమ్ అయితే వీళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చండి ఈ ఇయర్.
అలాగే ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తారా?
కొంచెం అంటే కేర్ఫుల్గా ఉండండి. మీకు ఏదైనా వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాని నుంచి కొంచెం పాజిటివ్ వేలో థింక్ చేసి కేర్ఫుల్గా ఉండండి. ఒకవేళ ఏదైనా సపోర్ట్ అవసరమైతే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఏదైనా సపోర్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పొచ్చు.
అలాగే మ్యామ్, మీనరాశి వారికి 2024లో మొత్తంగా ఎలా ఉండబోతుంది అనేసి చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much.
Thank you అండి.